నమస్కారం, welcome back to our channel. రైతులకు రెండు శుభవార్తలు, రెండు పథకాల డబ్బులు అనేవైతే పడుతున్నాయి అన్నమాట. రైతుల అకౌంట్లో డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి. దేశవ్యాప్తంగా ఉన్న పీఎం కిసాన్ ట్వంటీన్త్ ఇన్స్టాల్మెంట్కు సంబంధించి రైతుల అకౌంట్లో డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి. అలాగే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అనేది raithubharosa నిధులు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. నాలుగు ఎకరాల వరకు అయితే డబ్బులు అయితే పడబోతున్నాయి అన్నమాట. అయితే పీఎం కిసాన్ ట్వంటీన్త్ ఇన్స్టాల్మెంట్కి సంబంధించి రైతులకు శుభవార్త. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద ఇరవయో విడత నిధులను జూన్ ఇరవైన వచ్చేసి అయితే విడుదల కానున్నట్లు తెలుస్తుంది. దేశవ్యాప్తంగా అర్హులైన రైతులందరికీ కూడా ఈ యొక్క అధికారికంగా వచ్చేసే అర్ఘాలు కూడా దీనికి సంబంధించి కూడా దీనికి సంబంధించి కూడా మనకైతే అన్నీ ఇప్పుడు ఏవైతే మనకు ఇరవై ఇన్స్టాల్మెంట్ అయితే పూర్తి కానున్నాయి అన్నమాట. అంటే ఇప్పుడు చూసుకున్నట్టయితే పంతొమ్మిది ఇన్స్టాల్మెంట్లు అయితే పూర్తయినట్లయితే తెలుస్తుంది. అంటే నైన్టీన్త్ ఇన్స్టాల్మెంట్ అయ్యి ఇప్పటికీ కూడా మనం చూసుకున్నట్టయితే రైతులకైతే ఎంతో ఆసక్తి ఎదురు చూస్తున్నారు పీఎం కిసాన్ డబ్బుల కోసం అయితే. అయితే ఇది ఇలా ఉండగా పీఎం కిసాన్ డబ్బులు ఏవైతే ఉన్నాయో ఈ నెల ఇరవైవ తేదీన ఖచ్చితంగానైతే డబ్బులు అనేవి అయితే పడుతున్నాయి అనేది మనకు అన్ని వాళ్ళ చూసుకోవచ్చు. అలాగే ఈ యొక్క పథకాన్ని కూడా ఆంధ్రప్రదేశ్లోని చూసుకున్నట్టయితే విశాఖపట్నంలోనే ఈ యొక్క పథకం అనేది అయితే ప్రారంభించినట్లయితే తెలుస్తుంది. ఇదిలా ఉండగా అయితే పీఎం కిసాన్కి సంబంధించి ఇన్స్టాల్మెంట్లు పొందాలని అయితే భావించాలి. ప్రతి ఒక్క రైతు సోదరుడు కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ తప్పకుండా షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా వస్తున్న వారైతే ఇంతవరకు ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో తప్పకుండా అయితే మీ దగ్గర నుంచి ఒక్కటే ఆశించేది ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ అన్నమాట. సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కి అయితే ఆల్లో పెట్టుకోర్రి. డబ్బులు పడిన వెంటనే మీకు తప్పకుండా అయితే తెలియజేయడం అయితే జరుగుతుంది, ఎలాంటి అప్డేట్స్ వచ్చినా కూడా. సో ఇక ఈ విషయంలోకి వెళ్ళినట్టయితే పీఎం కిసాన్ ట్వంటీన్త్ ఇన్స్టాల్మెంట్కి సంబంధించి చూసుకున్నట్టయితే మనకు బడ్జెట్ నిధులు అయితే జరిగినాయి అన్నమాట. ఈ యొక్క పథకం వచ్చేసి ఆంధ్రప్రదేశ్లోనైతే ఈ యొక్క పథకాన్ని అయితే ప్రారంభిస్తున్నట్లు మనకు సమాచారం కూడా ఆల్రెడీ కూడా డిక్లేర్ అయితే చేసినట్లయితే తెలుస్తుంది. ఇక విషయంలోకి వెళ్ళినట్టయితే ఇంకో శుభవార్త వచ్చేసి raithubharosa కోసం ఎదురు చూస్తున్న రైతులందరికీ కూడా ఈ యొక్క raithubharosa ఇవ్వాలని అయితే ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ఇప్పటికే చూస్తున్నట్టయితే యాభై ఒక్క లక్షల మందికి పైగా రైతుల అకౌంట్లోనైతే డబ్బులు అనేవి అయితే నిధులు విడుదల చేసినట్లయితే తెలుస్తుంది. మూడు వేల తొమ్మిది వందల రెండు కోట్లు జమ చేసిందన్నమాట. ఈ నెల ఇరవై వరకు అయితే ఈ యొక్క దరఖాస్తు కూడా చేసుకోవాలని చెప్పడం జరిగిందన్నమాట. ఇంకా ఒకవేళ మీరు ల్యాండ్కి సంబంధించి ఇంకా రిజిస్ట్రేషన్ ఒకవేళ పూర్తి చేసుకోకపోతే దీనికి సంబంధించి కూడా రైతు భరోసాకు సంబంధించి ఇవ్వాలని అయితే ప్రభుత్వం అయితే నిర్ణయించింది. అయితే జూన్ ఐదు లోపు రిజిస్ట్రేషన్ అయి ఉంటే చాలా అయితే పేర్కొందన్నమాట. అంటే ఒకవేళ మీకు పట్టా పాస్బుక్ ఇంతవరకు ఒకవేళ రిజిస్ట్రేషన్ లేకపోతే రిజిస్టర్ చేసుకోవాలని అయితే సూచించినట్లు తెలుస్తుందన్నమాట. అయితే పేమెంట్ రావాలంటే ఇప్పుడు మనం పీఎం కిసాన్లోకి వెళ్ళినట్టయితే అయితే ఇప్పుడు ఇరవై విడత కోసం రెండు వేల రూపాయలు ఇస్తే బాగుంటుందా, రైతన్నలు అయితే నాలుగు వేల రూపాయలు ఇస్తే బాగుంటుందా అని అయితే చాలామంది అయితే ఈ యొక్క దృష్టికి అయితే తీసుకురావడం అయితే జరిగిందన్న.
కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా రైతులకైతే వచ్చే విడతలు ఏవైతే ఉన్నాయో నాలుగు వేల రూపాయలు అయితే పెంపు చేయాలని అయితే ప్రభుత్వం అయితే కేంద్ర ప్రభుత్వం అయితే కృషి అయితే చేస్తుందని అయితే తెలుస్తుంది అనమాట. అయితే ప్రస్తుతం రైతులు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పీఎం కిసాన్ పథకం ఇరవై విడత ట్వంటీన్త్ ఇన్స్టాల్మెంట్ సహాయం కోసం ఎదురు చూస్తున్నారు. అతి త్వరలోనే రైతుల అకౌంట్లో డబ్బులు అనేవి అయితే డిపాజిట్ అయితే కావచ్చని అయితే భావిస్తున్నారు. అయితే ప్రభుత్వం ఖచ్చితమైన తేదీని ఇంకా ప్రకటించిందన్నమాట. చూసుకున్నట్లయితే మనకి ఒక ప్రకటించిన తేదీ ఏదైతే ఉందో నరేంద్ర మోదీ గారు ఈ నెల ఇరవైవ తేదీన చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలోని చూసుకున్నట్టయితే మనకు మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి వెళ్ళి రెండు గంటలలోగా చూసుకున్నట్టయితే ఆ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఈ యొక్క పథకం అనేది ఏదైతే ఉందో మనకు raithubharosa ఎలాగ పథకం ఉందో అన్నదాత సుఖీభవ పథకం కూడా అక్కడనైతే ప్రారంభిస్తున్నారన్నమాట. ఆ రోజే పీఎం కిసాన్ డబ్బులకు సంబంధించి కూడా ఈ యొక్క పథకాన్ని ఈ నెల ఇరవైవ తేదీన అయితే ఈ యొక్క ఖాతాలోకి అయితే బటన్ నొక్కి నేరుగా రైతుల అకౌంట్లోకి అయితే అందరికీ కూడా ఖాతాలో జమ చేయనున్నట్లు తెలుస్తుంది. సో ప్రతి ఒక్కరికైతే ఈ యొక్క యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ తప్పకుండా షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి మిత్రమా.